అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, స్వామివారు జీవహింస చేయకూడదు, శాకాహారులుగా అందరూ మారాలి అని చెప్తారనమాట. అయితే ఒక ఆయనకి సందేహం వచ్చి, వేదాల్లో యజ్ఞాల్లో మరి జంతు బలి అనేది చేస్తారు కదా, అది పాపం కాదా అని అడుగుతారనమాట. స్వామివారు చెప్పిన సమాధానం ఏమిటి అనేటువంటి విషయాలు కూడా ఈ రోజున మనము పూర్తి సమాచారం అయితే స్వామివారు ఏం చెప్పి ఉన్నారు అనేది అయితే మనము విందాం. 1957వ సంవత్సరంలో పరమాచార్య స్వామివారు అప్పుడు చెన్నైలోని మైలాపూర్ సంస్కృత కళాశాలలో మకాం చేస్తూ ఉన్నారు. అడయార్ థియోసోఫికల్ సొసైటీ ఆధ్వర్యంలో శాకాహార సదస్సు జరిగింది. ఆ సమావేశానికి ప్రపంచం నలుమూలల నుండి ప్రతినిధులు హాజరయ్యారు. కారణం ఏమైనప్పటికీ జంతువులను చంపడం పాపమని తీర్మానించారు. కాబట్టి మాంసాహారాన్ని వదిలి అందరూ శాకాహారులుగా మారాలి అని చెప్పారు. అహింస శాకాహార ప్రాముఖ్యతపై జనంలో అవగాహన కలిగించడానికి చర్యలు కూడా చేపట్టాలని సూచించారు. ఆ సదస్సు ముగిసిన తర్వాత థియోసోఫికల్ సొసైటీ అధ్యక్షుడు శ్రీ శంకర్ మేనన్ కొంతమంది ప్రాచార్యులు పరమాచార్య స్వామి వారి అనుమతితో వారి దర్శనానికి తీసుకుని వచ్చారు. స్వామి వారిని కలవాలని ఆ ప్రతినిధులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. శంకర్ మేనన్ అందరినీ పేరు ఊరుతో సహా స్వామివారికి పరిచయం అయితే చేశారనమాట. వారిని పరిచయం చేసిన తర్వాత స్వామివారి గురించి వారికి చెప్పబోతుండగా మహాస్వామివారు వారిని వారించి, నా గురించి నువ్వు ఏమి చెప్పనవసరం లేదు, నా గురించి వాళ్ళకి తెలిసింది చాలు అన్నారు. కొంతమంది ప్రతినిధులు స్వామివారిని కొన్ని ప్రశ్నలు అడగాలనుకున్నారు. స్వామివారు దానికి అంగీకరించగానే మొదటగా వచ్చిన ప్రశ్న ఏంటంటే, వైదిక యజ్ఞాల్లో ఇచ్చే బలులు జంతు బలి అది ఎలా సమర్థిస్తారు అని, అది పాపం కాదా అన్నారు. అందుకు మహాస్వామివారు అవును, అది చేయతగినదే, అది పాపం అయితే కాదు అని బదులిచ్చారు. అది వినగానే వారందరూ పక్కున్నవ్వే, స్వామివారిని అవమానపరిచారు అని మీనన్ గారికి కోపం వచ్చింది. వారి వైపు తిరిగి ఆవేశంతో, నేను మిమ్మల్ని ఇక్కడకు తీసుకుని వచ్చింది స్వామివారి ఆశీస్సుల కోసం, మీరు ఇలా అమర్యాదగా ప్రవర్తించారని తెలుసుంటే నేను ఈ పనికి పూనుకునేవాణ్ణి కాదు అని అరిచారు. స్వామివారి మీనన్ను శాంతపరిచారు. వాళ్ళపై కోపం పడవద్దు, వారు ఒక స్పష్టతతో ఇక్కడికి వచ్చారు, జీవించ పాపం అని అది ఏ కారణానికి ఆమోదయోగ్యం కాదని నిర్ధారణకు వచ్చారు. కానీ నా సమాధానం దాన్ని వ్యతిరేకించడం వల్ల వాళ్ళు నవ్వారు అని. నన్ను అవమానపరచాలని వాళ్ళకు ఆలోచన లేదు, మనం వారికి అర్థమయ్యేలాగా సమాధానం చెప్పాలని స్వామివారు శాంతంగా చెప్పారనమాట. మీనన్ కోపం తగ్గిన తర్వాత మళ్ళా స్వామివారు ఇలా చెప్పారు. ఒక హంతకుడు ఒక వ్యక్తిని చంపుతాడు. కోర్టు ఆ విషయం నిర్ధారించి ఆ హంతకుడికి మరణశిక్ష విధిస్తుంది. ఆ హంతకుడు పాపభీతి లేక ఆవేశంతో ఒకరిని చంపాడు. మరి అతన్ని కోర్టు ఉరి తీయడం జీవహింస కాదా? మరి న్యాయమూర్తి చేసినది పాపం కాదా? స్వామివారి మాటలు వారిని ఆలోచనలో పడేసాయి. వారు చాలా విద్యావంతులు. సత్య ప్రమాణములైన మాటలు స్వామివారు చెప్తున్నారని అర్థం చేసుకుని వారి మాటలు వినడానికి ఉత్సాహపరిచి చూపారు. మరలా స్వామివారు 4 రోడ్ల కూడలిలో ఒక అంబులెన్స్ వస్తే అందరినీ ఆపి ప్రాణాన్ని నిలబెట్టి అంబులెన్స్ ముందు పంపిస్తాం. అంటే అంతమంది ప్రయాణం కంటే ఒక ప్రాణం గొప్పది. మరొక సందర్భంలో ఒక అంబులెన్స్, ఒక అగ్నిమాపక వాహనం వచ్చాయనుకుందాం. అప్పుడు ముందు అగ్నిమాపక యంత్రాన్ని పంపిస్తాం. అంటే ఒక్కడి ప్రాణం కంటే 10 మంది ప్రాణాలు గొప్పవి. మరొక సంఘటనలో ఒక అగ్నిమాపక వాహనం అత్యవసరంలో ఒక మిలిటరీ వ్యాన్ వస్తే ముందు మిలిటరీ వ్యాన్ పంపిస్తాం. కొంతమంది ప్రాణాల కంటే దేశ రక్షణ గొప్పది. కాబట్టి అలాంటి సందర్భాలు దేశ రక్షణ కోసం కొంతమంది ప్రాణాలను మనము లెక్క చేయం. రాజ్యాన్ని రక్షించుకోవడానికి రాజులు యుద్ధాలు చేస్తాడు. ఆ యుద్ధాల్లో కొన్ని వేల మందిని చంపుతాడు. ఒకరిని చంపితేనే మరణదండన విధిస్తే మరి ఆ రాజుకి ఎన్ని మరణదండాలు విధించాలి? కానీ యుద్ధంలో గెలిస్తే పండుగ చేసుకుంటారు. ఈ అన్ని సంఘటనలు మనం జీవహింసను ఆమోదిస్తున్నాం. ఇలాంటి నియమాల్ని మనం ఏర్పరచుకున్నవే. అలాగే యజ్ఞాల్లో ఇచ్చే జంతు బలులు పాపం కాదు. ప్రపంచ శాంతి కోసం, మానవాళి క్షేమం కోసం ఇలా చేసిన పాపం కాదని వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. వేదం అపౌరుషేయం, అది పరమాత్మని ఊపిరి కాబట్టి ఈశ్వరునికి వేదాలు భేదం లేదు, వేదాలకు భేదం లేదు. వేదము శాశ్వతం, సత్యప్రమాణం. శాస్త్రీయ చ సుఖాయ చ వేదాలు శాస్త్రాలు మంచివే బోధిస్తాయి. జగదాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో ఇదే చెప్పారు. దేవాన్ భవయతానేన తే దేవా భావయంతువః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. మనం యజ్ఞ యాగాదులను చేసి దేవతలను సంతృప్తి పరిస్తే దేవతలు మనకు సకాల వర్షమును, మంచి జీవితాన్ని ఇస్తారు. కాబట్టి వైదిక యజ్ఞాలు చేసే జీవహింస సరి అయినదే, దాని వల్ల పాపం లేదు. అంతేకాదు, సనాతన ధర్మంలో యజ్ఞం చేయటం హింస పాపము అని కూడా చెప్పబడింది. కాబట్టి చెయ్యకూడదు అని ఎవ్వరూ చేయకూడదు అనే విషయం మనం తెలుసుకుని ఉండాలి. వ్యాస భగవాన్ రచించిన భాగవతంలో దీనికి సంబంధించిన ఒక ఉపాఖ్యానం కూడా ఉంది. ప్రాచీన భరువి అని ఒక రాజు ఉండేవాడు. అతనికి ఆచార్యకాండం యందు విపరీతమైన అభిమానం మక్కువ. కాబట్టి లోకక్షేమం కోసం తరచుగా యజ్ఞయాగాలు చేసేవాడు. తర్వాత అతనికి జ్ఞానం కలిగి అహం బ్రహ్మాస్మి స్థాయికి వెళ్ళిపోయాడు. అటువంటి స్థితి పొందిన వాడు ఆ స్థాయిలో ఉన్న సన్యాసి యజ్ఞయాగాలు చేయరాదు. కానీ అతనికి వాటిపైన ఉన్న ఇష్టం వల్ల చేస్తున్నాడు. నారద మహర్షి వచ్చి అతనికి జ్ఞానోదయం కలిగించాడు. అప్పటి నుండి అతను యజ్ఞయాగాదులు మానేశాడు. కాబట్టి ఏది హింస, ఏది కాదు, ఎవరు ఏం చేయాలి, ఏమి చేయకూడదు అని చెప్పవలసినవి వేదాలు మాత్రమే. నువ్వు నేను కాదు, మనకు వేదమే ప్రమాణం. చెట్లకు కూడా ప్రాణం ఉందని ఈ రోజు అందరికీ తెలుసు. విత్తనం నుండి మొలకెత్తి చెట్టుగా మారి మళ్ళా ఎన్నో విత్తనాలను ఇస్తుంది. కాబట్టి విత్తనాలు తినడం కూడా హింసే. కూరగాయలు, ఆకుకూరలు కూడా జీవహింస కదా. అందుకే సన్యాసులు కూరగాయలు కూడా తీసుకోరు. జ్ఞానులు ఎండుటాకులు, నీరు, గాలి తీసుకుని బ్రతికేవారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నింటి వల్ల మనకు తెలిసింది ఏంటంటే కేవలం ఋషులు, సాధకులు తప్ప పూర్తి అహింస ఎవ్వరు పాటించరు. కాబట్టి అహింస అనేది వారి వారి ఆశ్రమాన్ని బట్టి పాటించాలి. కాబట్టి గృహస్థు చేసే యజ్ఞయాగాదుల వల్ల జరిగే హింస పాపం కాదు. ఇది వేద ప్రమాణం. కాబట్టి ఈ విషయాలను మనం ఉల్లంఘించరాదు. ఈ విధంగా పరమాచార్య స్వామి వారు జీవహింస గురించి పరమ అద్భుతంగా చెప్పి ఉన్నారనమాట. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.